భారత మహిళా జట్టు ప్రపంచ కప్ గెలవడం చారిత్రాత్మకమని దేశంలో ఉన్న మహిళలందరూ వారి విజయాన్ని చూసి గర్వపడుతున్నారని రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆనందం వ్యక్తం చేశారు భారత మహిళా జట్టు వరల్డ్ కప్ గెలిచిన సందర్భాన్ని పురస్కరించుకొని రాజమహేంద్ర డిగ్రీ పీజీ కళాశాల విద్యార్థులు కళాశాల వద్ద నుంచి గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించి అక్కడ సంబరాలు చేసుకున్నారు ఈ కార్యక్రమానికి చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి డైరెక్టర్ తేతలి సత్య సౌందర్య ముఖ్య అతిథులుగా విచ్చేశారు టీకే మాట్లాడుతూ భారత మహిళల జట్టు ప్రపంచకప్లో పోరాటం చేసి సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో విజయం సాధించడం అందరికీ స్ఫూర్తిదాయకమని కొనియాడారు నేడు మహిళలు అన్ని రంగాల్లో ముందడుగు వేస్తున్నారనడానికి ఇదే నిదర్శనమన్నారు విమానాలు నడిపే పైలట్లుగా రైలు నడిపే లోకో పైలట్లుగా ఆటో డ్రైవర్లుగా కూడా తాము సాధించలేనిది ఏదీ లేదన్నట్లుగా కుటుంబాన్ని ముందుకు నడిపించడానికి అన్ని విధాలుగా ముందుకు సాగుతున్నారన్నారు గెలిచిన భారత జట్టుకి బీసీసీఐ ముప్పై ఏడు కోట్లు ప్రైజ్ మనీ ప్రకటించడం జరిగిందని వారి విజయాన్ని చూసి ప్రపంచమంతా గర్వపడుతుందన్నారు ప్రపంచ మేధావి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహిళలకు ఇచ్చిన స్వేచ్ఛ వల్లే ఇది సాధ్యమైందన్నారు ఇదే స్ఫూర్తితో రానున్న రోజుల్లో మరిన్ని విజయాలు సాధించడానికి మహిళల జట్టుకు శుభాకాంక్షలు తెలిపారు తేతలి సత్య సౌందర్య మాట్లాడుతూ ఇండియా మహిళా జట్టు ఆల్రౌండర్లుగా అన్ని జట్లతో పోరాటం చేసి వరల్డ్ కప్ సాధించడం గర్వకారణమన్నారు ఆల్మోస్ట్ ఆ టీంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మరి ఐఏఎస్ ఐపీఎస్ కేటర్లో మంచి మంచి జాబ్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది ఇటువంటి క్రీడా స్ఫూర్తిని మహిళలకి కలగ చేసినందుకు ఆ క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే వాళ్ళనే పూర్తిగా తీసుకుని మరి మన భారతదేశంలో ఉన్న మహిళలందరూ కూడా మహిళల వంటింటి కుందేళ్లు కాదు స్పోర్ట్స్ లో మహిళలు కూడా మగవాళ్ళ కంటే కూడా తీసుకుపోకుండా ఉన్నారనే విధంగా దాటి చెప్పారు కాబట్టి వారికి మా మహేంద్రి మహిళ జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీల తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం ఈరోజు మా రాజమహేంద్రి కాలేజీ నుంచి మరి ర్యాలీగా ఊరికి వచ్చి ఈ గోపారం బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి దండలేసి మా అందరికీ కూడా స్వీట్లు మంచి పెట్టే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి అంబేద్కర్ గారికి దండే ఎందుకంటే అంబేద్కర్ గారు స్త్రీలకి రాజ్యాంగంలో స్త్రీల యొక్క హక్కుల గురించి పూర్తిగా ఆయన రాసి వాళ్ళ యొక్క స్త్రీలకి ఈ రకమైన హక్కులు ఉండాలి ఈ రకంగా ఉండాలి అని ఆయన హక్కులు కల్పించినటువంటి వ్యక్తి ఎందుకంటే మనకి స్వతంత్రానికి పూర్వం సాయంత్రం స్వతంత్రం వచ్చిన గొప్పగా కూడా మహిళలు అంటే ఇంట్లో వంట చేయలే బమ్ముడు గుండు పెట్టాలి పిల్లలు గుండు పెట్టాలి వాళ్ళకి కారు నిద్ర పెట్టాలనే కానీ మహిళల్ని రాణించే పరిస్థితి లేదు అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం వల్ల ఇవాళ మహిళలు కూడా భారతదేశంలో స్వేచ్ఛగా ఇంత ముందుకు వెళ్తున్నారు మరి పైలట్లుగా కూడా పనిచేస్తున్నారు రైలు ఇంటి డ్రైవర్లుగా కూడా పనిచేస్తున్నారు ఆటో డ్రైవర్లుగా పనిచేస్తారు ఒకటండి ఈవేళ మహిళలే అన్ని రంగాల్లో ముందుండి నడిపిస్తున్నారు అటువంటి మహిళా శక్తికి మరి నిన్న జరిగినటువంటి వరల్డ్ కప్ ఒక స్ఫూర్తి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మహిళలందరూ కూడా భారతదేశంలో మరి బాగా అభివృద్ధి చెందాలని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ మా కాలేజ్ నుంచి ర్యాలీగా వచ్చి అంబేద్కర్ విగ్రహాలు పూర్వంగా వేసి మన భారత మహిళలు యొక్క శక్తిని చాటుదామని కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం సో నిన్న మ్యాచ్ మనం చూసినట్లయితే ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా అనేది మ్యాచ్ చేరడం జరిగింది ముంబైలో ఆ సో ఉమెన్ క్రికెటర్స్ అనేది గెలవడం అనేది చాలా టఫ్ టాస్క్ అయినా సరే మన వాళ్ళు చేసి చూపించారు సుమారు నలభై ఏళ్ల తర్వాత మన ఇండియన్ మహిళలు వరల్డ్ కప్ సాధించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం సో ఇది ఈ జనరేషన్ యూత్ అంతా ఇన్స్పిరేషన్ గా తీసుకుని వాళ్ళు కూడా అన్ని ఏరియాస్ లో డెవలప్ అవ్వాలి నాట్ ఓన్లీ ఇన్ ఎడ్యుకేషన్ నాట్ ఓన్లీ ఇన్ పాలిటిక్స్ నాట్ ఓన్లీ ఇన్ వన్ ఫీల్డ్ సో రౌండర్ గా డెవలప్ అవ్వాలి మేము మా కాలేజ్ లో స్టూడెంట్స్ ఇచ్చే ట్రైనింగ్ కూడా ఒక స్టూడెంట్ రౌండర్ గా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతోనే మేము వాళ్ళు ట్రైన్ చేయడం జరుగుతుంది సో మహిళలు ఇంత ఘనత సాధించారంటే మన భారతదేశం చాలా గొప్ప గర్వకారణం మ్యాచ్ చూసినట్టయితే లాస్ట్ లో ఇంకా ఇటా అట అటా ఇటా అని ఉద్రిస్తూ మొత్తం మీద మన భారతదేశం గెలిచింది సో చాలా దీనికి చాలా గర్విస్తున్నాను నేను జే బోలో భారత్ మాతాకి జే బోలో భారత్ మాతాకి జే బోలో భారత్ మాతాకి థ్యాంక్ యూ నిన్న మన భారతదేశ మహిళా క్రికెట్ టీము మరి వరల్డ్ కప్ గెలుచుకోవడం జరిగింది ఇది సామాన్యమైన విషయం కాదు ఎందుకంటే నలభై ఏళ్ళ నిరక్షన్ తర్వాత మనకి మహిళా వరల్డ్ కప్ అనేది దక్కడం జరిగింది ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా భారతదేశ మహిళల్ని మెచ్చుకున్నారు ఎందుకంటే మహిళలు భారతదేశంలో ఎంత స్ట్రెంగ్ స్ట్రాంగ్గా ఉంటారని మేము ఊహించలేదని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా ప్రధానమంత్రి రాష్ట్రపతి ముఖ్యమంత్రులు భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులు అందరూ పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా క్రికెట్ ప్లేయర్స్ అందరూ కూడా వీళ్ళని చాలా బాగా ఆడారు వీరు వరల్డ్ కప్ సాధించడం సామాన్యమైన విషయం కాదని చెప్పి కొనియాడటం జరిగింది అలాగే బీసీసీఐ తర్వాత ఇండియా తరఫున మన వరల్డ్ కప్ గెలిచినట్టు